Welcome to TBC news. జూన్ మొదటి వారంలో శ్రీశైలం ప్రాజెక్టు క్రస్ట్ గేట్స్ ఓపెన్ ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. 2024లో జూలై 29న గేట్లు ఎత్తడం జరిగింది. ఈసారి ముందుగానే జూలై 8న ముఖ్యమంత్రి గేట్లను జలహారతి ఇచ్చి ఓపెన్ చేశారు. కృష్ణకు ఎగువన భారీగా వర్షాలు కురవడంతో జూన్ నుండే వరద రావడం ప్రారంభమైంది. 880 అడుగులకు చేరుకోగానే 215 టీఎంసీలకు గాను ప్రస్తుతం 192 టీఎంసీలకు చేరుకున్నది. 184 టీఎంసీలు ఉన్నప్పుడే గేట్లు తెరవగా ఏడాది ఎక్కువగా నీటిని నిల్వ చేశారు. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టుకు 1.71 వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుంది. ఆల్మట్టి ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 129 టీఎంసీలు కాగా 88 టీఎంసీలకు చేరుకున్నది. 1,11,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఆల్మట్టి దిగువ నుంచి విడుదలవుతుంది. నారాయణపూర్ ప్రాజెక్టు కూడా నిండు కుండలా ఉన్నది. 37.64 టీఎంసీలు కాగా 26.9 టీఎంసీలకు చేరుకున్నది. నారాయణపూర్ నుండి 1,15,000 క్యూసెక్కులు వస్తుండగా 30 గేట్ల ద్వారా దిగువకు 1,12,000 క్యూసెక్కులు జూరాలకు వదులుతున్నారు. జూరాల సామర్థ్యం కూడా పూర్తి స్థాయికి చేరుకుంది. విద్యుత్ డ్యాం 12 గేట్ల ద్వారా శ్రీశైలంకి జూరాల నుండి నీటిని విడుదల.